Hi friends, welcome to Chinnivlogs. మా బాబు పుట్టింటికలు తీయడానికి వేములవాడకి వచ్చాము మా ఫ్యామిలీతో. పార్వతీపురంలోనే రూమ్ తీసుకున్నాం. అక్కడే ఫ్రెష్ అయ్యి మా బాబుకి వెంట్రుకలు తీయడానికి బయలుదేరాము
అందరం కలిసి.
మా బాబు వెంట్రుకలు తీసేటప్పుడు అస్సలు ఏడవలేదు,
నవ్వుతూ దేవుడికి ఎంటికలు ఇచ్చాడు.
తర్వాత ఫ్రెష్ అయ్యి ఇప్పుడే దర్శనానికి స్టార్ట్ అవుతున్నాం. మా బాబుని డాడీ ఎత్తుకొని
దర్శనాన్ని చేసుకోవడానికి వెళ్తున్నాం అందరం కలిసి.
ఇప్పుడే వచ్చాము టెంపుల్ లోపలికి.
ఆ రోజు వచ్చేసి చాలా రష్ లేదు.
కోనేరులో కూడా చాలా మంది కొబ్బరికాయలు కొట్టుకుంటూ చిన్నపిల్లలు ఎంటికలు ఇచ్చినాక ఇక్కడనే స్నానం చేసేవాళ్ళు.
ఫైనల్గా దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. దర్శనం కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ 4:30 ఏమో అయింది.
దర్శనం కంప్లీట్ చేసుకున్నాక నైట్ షాపింగ్కి వెళ్ళాం,
బాబుకి బొమ్మలు తీసుకోవడానికి.